కావాలి సార్ మాకు. బాగా ఇబ్బంది అవుతుంది రైతులకు. మాకు యూరియా కొరత కూడా బాగుంది సార్. మాకు మాకు ఒక సెంటర్ కావాలి. మాకు ఒకటి మాకు ఒకటి ఒకటి సెంటర్ కావాలి.
ఇప్పుడు మీరు ఈ ఊరికి వచ్చారు కదా అని చెప్పి మీరు వెటర్నరీ అడిగితే అవ్వదు.
అలా
ఇప్పుడు అతను వెటర్నరీ కావాలని అడుగుతుంది. అలా వెళ్ళి నేను వెళ్ళి వెటర్నరీ ఇచ్చినా అలా కాదు కదా. ఈ ఊర్లో ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఎంత పాలు వస్తున్నాయి, ఇక్కడ ఎన్ని క్లోజెస్ట్ వెటర్నరీ ఎక్కడ ఉంది, నాకు రికార్డ్ ఏమైనా ఇస్తే అప్పుడు నేను మీకు చేస్తా.
ఉన్నాయి సార్ మాకు.
మీరు అలా క్లారిటీగా ఏమైనా అడిగితే ఇస్తా. ఒక పని చేయండి ఎంపీడీఓ గారు, ఇక్కడ ఏదో వెటర్నరీ ఏదో కావాలంటున్నారు, ఫస్ట్ నాకు ఆ డేటా తీసి ప్రపోజల్ ఏమంటే పంపిస్తాను.
సరే, మాకు కావాలి మేడం. బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది మేడం.
ఏమి ఇబ్బందులు వస్తున్నాయి?
ప్రతిదీ మేము వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది సార్. మేము ఒకటి సెంటర్ ఒక సెంటర్ కావాలి సార్ మాకు.
సార్ మొన్న మాకు యూరియా బస్తాలు కావాలంటే ఖచ్చితంగా మేము తిరుమలపురం పోతే మాకు దొరుకుతూనే లేవు.
ఒకటి మాకు సార్,
యూరియా
మాకు దొరుకుడే లేదు, యూరియా బస్తాలు దొరుకుడే లేదు.
మేము లైన్లో పెడితే వాళ్ళు లైన్లో తీసేస్తారు. మేము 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 మా పొలాలు ఖరాబ్ అవుతున్నాయి సార్, మా
స్టేట్ లెవెల్ దొరుకుతున్నాయా?
ఆహా, అక్కడ ఇప్పుడు అక్కడ ఊరున్న వాళ్ళకు మాకు దొరుకుతున్నాయి.
పంటలు నాశనం అవుతుంది సార్. మాకు మాకు యూరియా దొరకక మాకు ఒక సెంటర్ ఉంటే మాకు వస్తు వస్తుండే. మాకు ఒక మాకు ఒక సెంటర్ ఉంటే మాకు ఒక సెంటర్ ఉంటే మాకు వస్తుండే యూరియా.
ఇక్కడ ఏమైనా యూరియా సెంటర్ ఏం చేయాలి?
మాకు మా పొలాలన్నీ ఖరాబ్ అయినాయి ఇప్పుడు మేము యూరియా చల్లుకోక అట్లా.
ఇంతకుముందు ఎక్కడ తీసుకుంటున్నారు? ఇంతకుముందు
ఇంతకుముందు దుకాణాలు వస్తున్నాయి కదా సార్, ఈ ఈ సంవత్సరం బాగా టైట్ అయిపోయింది.
వేరే గ్రామంలో తీసుకున్నాం,
అంటే ప్రైవేట్ దాంట్లో
టైట్ అయిపోయింది.
ఆ ప్రైవేట్ దాంట్లో పైసలు
అది మనమే ఆపుతాం, పంపిస్తున్నాం, సొసైటీకి పంపిస్తున్నాం.
ఒక ఇవి సార్ మీరు కొద్దిగా దయచేసి మాకు చేయాలి సార్.
మీకు తెలుసు ప్రాబ్లం ఏంటి?
సార్ ఒకటి ఇంకోటి సార్, ఇంకో సమస్య ఏంటంటే చెప్పన్నా, మాకు గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు దరిద్రం మోపైంది, ఇక స్కూల్ బంద్ అయింది సార్ మాకు. అదొకటి స్కూల్ ఒకటి సార్ ఒకటి రీఓపెన్ చేయాలని చేయాలి.
మీరు
మేము ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్ మేము ప్రైవేట్లో.
సొల్యూషన్స్ ఏమైనా చెప్పండి. మీరు అన్ని కష్టాలే చెప్తున్నారు. ఏం చేయాలి దీనికి? ఏం చేయాలి చెప్పు నేను?
మాకు కూడా ఏమైతే సార్ మా చేతిలో లేవు సార్.
ఏం చేయాలి? స్కూల్ కావాలా లేకపోతే ఏం కావాలి?
మీరు మీరు మా బాధ మీకు తెలుసు కదా సార్, మీరే చెప్పండి.
ఏం కావాలి?
స్కూల్ కావాలి సార్ మాకు, రీఓపెన్ చేయాలి.
ప్లేస్ ఉందా?
మాకు స్కూల్ లేదు సార్, స్కూల్ లేదు సార్, దాన్ని బంద్ చేసి సార్ మాకు. పిల్లలు ప్రైవేట్లో ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నారు సార్.
స్పెసిఫిక్గా మీరు చెప్పండి, నేను మాట్లాడతాను.
ప్రైవేట్లో ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నారు సార్ మేము.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
కావాలి మాకు, మేము మాకు అన్నీ ఉన్నాయి సార్.
ఆవులు ఎన్ని ఉన్నాయి, గేదెలు ఉన్నాయి?
మాకు బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ మేము రైతులు. చాలా ఇంకా చాలా ఇబ్బంది
ఆగండి, నన్ను మాట్లాడి అందరూ అన్నీ కావాలి అన్నీ కావాలి అన్నీ కావాలంటే కాదు. ఇప్పుడు అతను ఉన్నాడు, పది కావాలంటుండే, ఏం కావాలో క్లారిటీ లేదు.
లేదు సార్.
స్పెసిఫిక్గా మీరు ఒక నిమిషం, స్పెసిఫిక్గా ఇక్కడికి వచ్చినప్పుడు జీపీ దగ్గరికి వచ్చినప్పుడు బస్సు కావాలని లేడీస్ పిల్లలు వచ్చారు. బస్సు అనేది మా మీ కలెక్టర్ చెప్తే బస్సులు వేస్తే ఎక్కడికి వెళ్ళినా బస్సులు వేయించాలి, నా చేతులు లేదు. కానీ నేను ఆర్టీసీ వాళ్ళు మాట్లాడి ఈ ఊరు ఇప్పుడు దమ్మాయిపేట నేను కనుక్కున్నా కూడా దమ్మాయిపేటకి నేను అట్లీస్ట్ అరేంజ్ చేయమని నేను అడుగుతాను. అది మన చేతిలో ఉంది, అట్లీస్ట్ ట్రై చేయడం నేను చేస్తాను. బస్సు వచ్చేస్తుంది ఈరోజు, నేను వెళ్తున్నా, రేపు బస్సు వచ్చేస్తాను, నేను ఎలాంటి మాట నేను చెప్పను, ట్రై చేస్తాను. వస్తే వస్తుంది, లేదంటే మనం ఇంకెలాంటి విధంగా ట్రై చేద్దాం. ఒకటి మీరు అడుగుతున్నారు, రెండు ఇంకొకటి ఏదో అడిగారు, జీపీ చెత్త ఎత్తే బండి రావట్లేదు అంటారా లేదా ఎంపీడీ
సార్ జీపీలా సార్ జీపీలా చెత్త బండి ఆరు నెలలకు ఒకసారి పెడతారు సార్, ఐదారు నెలలకు ఒకసారి పెడతారు. మళ్ళీ బల్బులు కూడా పెడతలేరు, బరాబర్ వేస్తలేరు.
కదా
ఒక్కరు చెప్పురు, ఒక్కరు చెప్పు, అంతమంది చెప్పండి.
ఎవరు బండి కోసం వచ్చారు ఇక్కడ ఉన్నారు. సో అది మీకు చెత్త ట్రాక్టర్ తిరగాలి డైలీ.
తిరుగుతలేదు సార్. వీళ్ళు చెప్పినా అనేది కార్యదర్శి కూడా పట్టించుకోవట్లేదు సార్.